అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మనకు బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి కొనసాగుతూనే ఉంది. మనకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ ద్రోణి కారణంగా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కురుస్తాయి అనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మనకు మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా మనకు చూసుకున్నట్లయితే రాయలసీమ దక్షిణ కోస్తాలో వానలు కురుస్తాయని మరొకసారి అయితే చెబుతుంది వాతావరణ శాఖ. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇప్పటికే గత 2 రోజుల నుంచి కూడా వర్షాలు అయితే కురిశాయి మన ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాల్లో. అలాగే మరొకసారి అయితే ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, అలాగే పొగమంచు చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుందని, ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అయితే చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని, రైతులు, వృద్ధులు, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అకారణంగా మనకు వర్షాలు అయితే కురుస్తున్నాయని ఆ వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇక తెలంగాణ విషయానికి కనుక వచ్చినట్లయితే తెలంగాణలో కూడా అక్కడక్కడ కూడా మనకు తేలికపాటి నుంచి వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఒక్కసారిగా వాతావరణం అయితే మారిపోతుంది. ఎప్పుడు ఎలా మారుతుందో కూడా తెలియని పరిస్థితులు అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.